నాన్నయో వః. శ్రీ భగవానువాచ విమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వా ప్రవే ప్రవే దు ఏవం పరంపరా ప్రాప్త విమం రాజర్షయో విదుః సకాలే నేహ మహత యోగో నష్టః పరంతప. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. బ్రహ్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః.
Okay, good, very good.
ఎవరు కొడుకు నీవు? మీ నాన్న పేరేమో? లేవు. మీ నాన్న పేరు ఆ? కృష్ణనా? మంచిగా చదువుకోవాలి. ఆ?
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ಕಾಯದೊಳು ಗುರುಲಿಂಗ ಜಂಗಮ ದಾಯಕವನರಿಯಲ್ಕೆ ಸುಲಭೋಪಾಯದಿಂದಿರಿಟ್ಟು ಬಾಯ ಸ್ಥಳಕ್ಕೆ ಕುರುವಾಗಿ ದಾಯದೋರಿ ಸಮಸ್ತ ಭಕ್ತನಿ ಕಾಯವನ್ನು ಪಾವನವ ಮಾಡಿದ ರಾಯಪೂರ್ವ ಆಚಾರ್ಯ ಸಂಗನ ಬಸವ ಶರಣಾರ್ಥಿ. ఈరోజు పెద్ద కడుమూరు గ్రామంలో చాలా పురాతనమైన ఇతిహాస ప్రసిద్ధమైన దేవాలయం బాలబ్రహ్మేశ్వర దేవస్థానంలో ఈరోజు మీరందరూ కలిసి ఇక్కడ మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఆత్మీయ పూజ్యులైన శంభులింగ స్వాముల వారికి శరణు శరణార్థులు. ఇక్కడ విచేసినటువంటి ఈ గ్రామ పెద్దలకు, యువతలకు, మహిళలకు మీరందరికీ శరణు శరణార్థులు. సమయం మీరందరూ ఉదయము ఈ యొక్క కార్యక్రమం పెట్టుకున్నారు. ఈ ఉదయం నుంచి చాలా కార్యక్రమం, ఈరోజు పెళ్లి కార్యక్రమం, గృహప్రవేశాలు, చాలా కార్యక్రమం కాబట్టి కొంచెం లేట్ అయింది. కానీ ఈరోజు నేను ఒక ఐదారు సంవత్సరాల కింద ఈ దేవస్థానానికి వచ్చి ఇక్కడంతా చూసిపోయిన అప్పటికి ఇప్పుడు చాలా మీరందరూ గ్రామస్తులు ఒకటే, ఈ యొక్క దేవస్థాన అభివృద్ధిలో మీరందరూ మంచి కార్యక్రమం చేస్తున్నారు, చాలా సంతోషం. దేవాలయాలు మన దేశ పరంపర ప్రతీకం. అవి దేవాలయాలు సంస్కృతి ఉంటేనే మనం ఉన్నట్ల. మన దేశానికి చాలా దేశాలు ఆక్రమణ చేసిన మీకు అందరికీ తెలుసు. చాలా మంది ఎన్ని సంవత్సరం రెండు వందల మూడు వందల సంవత్సరం వేరే దేశంలో వచ్చి పరిపాలన చేసిన ఇక్కడున్న ముస్లిం వాళ్ళు చాలా మంది మనతోన ఏం చేయాలన్నా కానీ మన దేశాన్ని ఏం చేయనికి అయ్యలేదు. ఏంటంటే మన ఒక దేశ పరంపర ఒక సంస్కృతి చాలా గట్టిగా ఉంది. కాబట్టి మనం ఎవరు ఏం చేస్తే ఇప్పుడు కాదు, ఇంకా వెయ్యి సంవత్సరం పోతే మనం ఎవరు ఏం చేయరు. ఎందుకంటే అలాంటి ఒక సంస్కృతి పెద్ద ఒక పరంపర మన దేశ పరంపరలో మన ధర్మానికి ఉంది. కాబట్టి ఆ ఒక్క సేవ కార్యక్రమంలో పాల్గొన్న పెద్ద కడుమూరు గ్రామస్తుల ఒక సౌభాగ్యం. ఇది చాలా పురాతనమైన ఒక పురాణ ఇతిహాస ప్రసిద్ధమైన గ్రామం. ఇలాంటి నేను చాలా ఊరు తిల్లాడతా ఇక్కడంతా, మక్కల్, నారాయణపేట, అక్కడ మద్దూరు, నరువ, నారాయణ, ఇక్కడ రాయచూరు, యాదగిరి, ఇలాంటి పురాతనమైన దేవాలయం ఎక్కడ చూడలేదు. కానీ ఈ యొక్క పెద్ద కడుమూరు గ్రామంలో ఉంది అంటే అది మీ యొక్క సౌభాగ్యం. ఆనాటి పెద్దోళ్ళు చేసిండ్రు. ఏదో ఒక దేవాలయం చేయాలంటే అక్కడ ఒక ఏమైనా విశేషం ఉంటే ఆ ఒక దేవాలయం అక్కడ నిర్మాణం అయితే తప్ప అదో జరగదు. కాబట్టి ఇక్కడ ఏదో ఒక విశేషం జరిగింది, మాకి మీకు ఇతిహాసం తెలియదు. కాబట్టి ఇలాంటి ఒక అప్పుడు వాళ్ళు చేసిన ఒక పెద్ద కార్యాన్ని మనం అందరం ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఇలాంటి దేవస్థానం అభివృద్ధి చేయాలి ఎంత కష్టమైనా. ఎందుకంటే దేవాలయంలో ఒక అభివృద్ధి కార్యక్రమంలో కొంచెం అందరూ ఎన్నుకుంటాం, కానీ ఇలాంటి దేవాలయం మనం అభివృద్ధి చేస్తే ఈ దేవాలయంతో పాటు మా ఊరు గ్రామ పేరు వస్తుంది, మనం అందరి పేరు వస్తుందని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ముందు ముందుగా ఈ యొక్క దేవస్థానంలో మీరందరూ మంచిగా కలిసికట్టి అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకోండి అని ఈ సభాముఖం చెప్తూ ఈ కార్యక్రమం మీరందరూ పాల్గొన్నారు. మీరందరికీ మంచి కావాలి. మీరందరికీ ప్రతి ఒక్కరికి ఆ ఒక్క బాల బ్రహ్మేశ్వర స్వామి వారి ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి అందరికీ ఉండాలి. మీకేం కష్టాలున్నా ఈ యొక్క ధ్వజస్తంభ కార్యక్రమంలో మీరు చాలా మంది సేవ చేసిండ్రు. మీరందరికీ ఆ ఒక్క స్వామి వారి ఆశీర్వాదం మీకు ఇంటికి ప్రతి ఒక్కరికి ఉండాలి. మీకున్న కష్టాలు ఇబ్బందులన్నీ దూరం పోవాలి. మీరందరూ ఈ ఊరోళ్ళు కానీ ఇక్కడ చుట్టపుట్ట గ్రామాల సద్భక్తులందరికీ ఈ యొక్క బాలస్వామి బ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాద ఉండి వాళ్ళంతా సుఖశాంతి సమృద్ధిగా ఉండి మంచిగా ఉండాలని కోరుకుంటూ, నెక్స్ట్ ఈడ చిన్నపర్రలో ఒకటి శివాజీ ఛత్రపతి శివాజీ ఒక విగ్రహ స్థాపన కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంకి చాలా మంది స్వామీజీలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, వక్తులు చాలా మంది వస్తున్నారు. కాబట్టి నేను అక్కడ వెళ్ళాలి. కాబట్టి మీ అందరినీ నేను అక్కడే వెళదాం అనుకున్నాను, లేదా మన సుదర్శన్ లేదు తాత ఐదు నిమిషాలు మీరు వచ్చి ఊక మాకు ఒక దర్శనం ఇచ్చి పోవాలని, లేదా ఇట్లా కార్యక్రమం అంతా ఐదు నిమిషాలు రా తాత ఏం లేదన్నారు. కాబట్టి మీ యొక్క భక్తికి మనకి ఇక్కడ రావడం జరిగింది. మీకు అందరికీ మంచి కావాలి. ఆ యొక్క కార్యక్రమం కోరుతున్నాం. మీరేమో అనుకోకుండా అన్యత భావించకుండా మీరు ఎప్పుడైనా ఇంకొకసారి ఇంత మంచి కార్యక్రమం చేసుకున్నారు, ఎప్పుడైనా అమాసి కానీ పుణ్యం కానీ ఒక కార్యక్రమం పెట్టుకోండి. నెల నెల కాలేదంటే మీకు రెండు నెలలకు ఒకసారి కానీ మూడు నెలలకు ఒకసారి కానీ, వాళ్ళ పది మంది వస్తారా ఇరవై మంది వస్తారా మంది లెక్క చేయకండి. ఎంతమంది వచ్చినా ఈ రోజు పది మంది వచ్చినా వచ్చే ఒక నెలలో ఇరవై మంది అవుతారు, ముప్పై మంది అవుతారు. మన ధర్మ కార్యాలు అంటే కొంచెం నిదానంగా జరుగుతుంటాయి. ఇలాంటి పెద్ద చరిత్ర ఉన్న ఊర్లో మీరు నెలకొకసారి కానీ రెండు నెలలకి మూడు నెలలకి అమావాస్య పుణ్యంకి ఒక కార్యక్రమం పెట్టుకొని మాలాంటి స్వామీజీని ఒక్కొక్కరు పిలిపించి వాళ్ళ నుంచి ధర్మ బోధన కార్యక్రమం మీరు ప్రారంభం చేయలే. ప్రారంభం అయితే ఇక్కడ ఉన్న మనమందరికీ మంచిగా అయితే ధర్మం కాపాడుకోవాలి. ధర్మో రక్షతి రక్షత, ధర్మాన్ని మనం కాపాడుకుంటే ధర్మం మమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. కాబట్టి మీరందరూ ధర్మ కార్యక్రమం నుండి రాబోయే దినంలో ఒక్కొక్క, ఎందుకంటే చాలా మంది మన పరంపరని మర్చిపోతున్నారు. పిల్లలు కానీ పెద్దలు కానీ మహిళలు కానీ వాళ్ళ వేషభూషణలు కానీ అన్ని దాంట్లో మర్చిపోతున్నారు. కాబట్టి ఇది చాలా ప్రమాదం, రాబోయే దినంలో భవిష్యత్తుకి చాలా ప్రమాదము. అలాంటి కార్యక్రమం జరగకుండా అంటే ఇలాంటి స్వామీజీలను కానీ వక్తలు కానీ పిలిపించి మీ ఊర్లో ఒక్కొక్క నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి మీకు ప్రారంభమైతే ఈ ఒక్క మీరు ప్రారంభం చేసిన ఒక ఫలం ముందర మీకు అందరికీ అది తెలుస్తుంది. కాబట్టి అలాంటి కార్యక్రమం చేయండి. మాకు ఎప్పుడు తెలి పిలిచినా ఈ గ్రామానికి వచ్చి మేము మీకు అందరికీ ఆశీర్వాదం చేస్తాను మీ సభాముఖం చెప్తూ మీరు అందరికీ మంచిగా కావాలని కోరుకుంటా. మీరు ఎక్కడ నిలబడినారో అక్కడే నిలబడిన కాడ మీరు అందరూ చేయవంచి మొక్తే చాలు, మాకు అది దొ- దొరుకుతుంది. మీకు అందరికీ మంచిది అయితే చెప్తే సెలవు తీసుకుంటున్నాను.
కొంచెం అర్జెంట్ పోవాలి, వెళ్ళిపోవాలి.